ఉన్నారు. నేను పార్టీ రాజకీయాలకు ఆకర్షితులై ములుగు ఫారెస్ట్ ఆఫీస్లో మస్వన్ చారి గారి ఆధ్వర్యంలో నేను పార్టీలో జాయిన్ అయినా. జాయిన్ అయ్యే నాటికే ఒక సంవత్సర కాలంగా పార్టీకి అప్పుడో ఇప్పుడో మంచుకో చెడుకో నేను ఉపయోగపడేవాడిని. అట్లా పంతొమ్మిది సంవత్సరాల కాలం పాటు వీరితో పనిచేసిన. నాకు రెండు వేల ఎనిమిది పదహారు మంది పోటీ చేస్తే మెజార్టీ కంటే కూడా కాంగ్రెస్ పార్టీ అలయన్స్తో ఉండే మెజార్టీ కంటే కూడా కానీ ఆనాడు ఉద్యమ నాయకుడిగా నేను కానీ, మంత్రిగా కానీ, పార్టీకి కానీ, ప్రభుత్వానికి కానీ, కేసీఆర్ గారు కానీ మచ్చ తెచ్చే ప్రయత్నం చేయలేదు. ఆనాడు కేసీఆర్ గారు కొన్ని వందల మీటింగ్లలో ఉపన్యాసాలు, కొన్ని వేలాది గంటల పాటు వారితో ఇంటరాక్ట్ అవుతున్న సందర్భంలో వారు రెండే రెండు మాటలు చెప్పేది. ఒకటి, ఎప్పుడు కూడా తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ బావుట ఎగిరేది ఖాయం, రాష్ట్రం వచ్చేది ఖాయం. ఈ అణిచివేతలు, ఈ రిప్రెషన్లు ఎప్పుడు పనికిరావు తమ్మని చెప్పేది. రెండో మాట చెప్పేది, ఎప్పుడు నేను బయలుదేరినాడు ఒక్కనే ఉన్నా, ఇవాళ విశాలమైంది తెలంగాణ, అశేష ప్రజానీకంలో పాకిందని కూడా చెప్పేది. అంటే అర్థం ఏంటంటే, ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణ ప్రజలు నమ్ముకున్నాడు, కేసీఆర్ గారు ధర్మాన్ని నమ్ముకున్నాడు, కేసీఆర్ గారు ఎప్పుడు కూడా డబ్బును నమ్ముకోలే, ఎప్పుడు కూడా అధర్మం వైపు పోలే, ఎప్పుడు కూడా అణచివేతకు భయపడలే. మరి అలాంటి ఉద్యమ నాయకుడు, ఆ బ్యాక్గ్రౌండ్తో వచ్చే నాయకుడు ఇవాళ ఈటల రాజేందర్ అనేటువంటి ఒక మామూలు మనిషి మీద తన శక్తి ఎంత ఉందో, ఒకవైపు ల్యాండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్, ఒకవైపు ఏసీబీ, ఒకవైపు ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఇంకొక వైపు ఇంకొక డిపార్ట్మెంట్, వారే స్వయంగా ఇవాళ నర్సాపూర్ నా పోల్ట్రీ ఫామ్ ఉండే ఏరియా కాబట్టి అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కావచ్చు, అదే జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ గారు కావచ్చు, ఇతర నాయకులను పిలిపించుకొని ఈటల రాజేందర్ గారి భూములు అసైన్ భూములట కదా, అక్రమంగా ఆక్రమించుకున్న భూములట కదా అని చెప్పి చర్చోపచర్చలు పెట్టి ఇవాళ ఇలాంటి పనికి, ఇలాంటి రాతలకు, ఇలాంటి ప్రచారాలకు ఒడిగట్టడం అనేది ఆయన గౌరవాన్ని పెంచదు, ఆయన స్థాయిని పెంచదు, తెలంగాణ ప్రజల హృదయాలని మాత్రం మెప్పించలేదు. అయినా నేను ఒక మాట అడుగుతున్నా, నీళ్ళు తాగుతా కూడా నీళ్ళు తాగుతా ఉంటాడు ఎండ ఎండాకాలం పూట. ఎండాకాలంలో నీళ్ళు తాగుతా కూడా నీళ్ళు తాగుతున్నాడు, నీళ్ళు నమ్ముతున్నా మాట్లాడుతున్నాడు గట్ల రాసిన పత్రికలు. నేను ఒకటే వారిని అడుగుతా ఉన్నా, నీతో ఒకసారి అడుగులో అడుగు వేసిన తర్వాత ఏనాడు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అయితే పల్లెల్లో ఉన్నాం, లేకపోతే ఉద్యమ పిలుపులో రోడ్ల రోడ్ల మీద ఉన్నాం, లేకపోతే మీ దగ్గరనే ఉన్నాం. మేము మాకు వ్యాపారం చేసుకునేటువంటి వెసులుబాటు లేదు. మా ఇళ్ళల్లో మా భార్యలు ఎప్పుడు అనేవాళ్ళు.
మీ కుటుంబాలు ఎట్లా నడుస్తాయి, భార్యలు కూడా ఉన్నారని గుర్తించాలి కదా అని చెప్పి మమ్మల్ని అడగటం. అట్లా ఉద్యమంలో పనిచేసినాం తప్ప మళ్ళీ వ్యాపారంలోకి పోలే. ఏంటంటే నీతో అడుగులో అడుగు వేసిన తర్వాత ఇప్పటి వరకు ఒక సింగిల్ పైసా వ్యాపారం etela rajender చేయలే. మీరు గమనించమని కోరుతున్నా. పోల్ట్రీ ఫార్మ్స్ మొన్ననే చెప్పిన ఒక ఆరు ఆరున్నర లక్షలు లేయర్స్ ఉన్నాయని, ఒక నాలుగు నాలుగు లక్షల బ్రాయిలర్స్ ఉన్నాయని మొన్ననే చెప్పిన. నా కొడుకు చదువుకొని తిరిగి వచ్చిన తర్వాత పోల్ట్రీ కొంచెం మోడర్నైజ్ చేద్దాం, దానికంటే ఉన్నతమైనది చేద్దామని చెప్పి ఒక వంద కోట్ల రూపాయలతో లోన్ తీసుకొని నేను మాసాయిపేటలో బాగా చెప్తా. ఇవాళ నేను అప్పుడన్నా ఇప్పుడు అంటా ఉన్నా, నేను కనుక నీ అసైన్మెంట్ భూములలో కొనుక్కున్న శిక్షకు అర్హుణ్ణి, రెండు అందులో షెడ్లు కట్టినా కూడా నేను శిక్షకు అర్హుణ్ణి అంట. మీరు ఎక్కడో నాకు సంబంధం లేని భూములన్నీ కూడా మీరే ఫోటో తీసుకొని మీకు మీరుగా ఎంక్వైరీ చేసుకున్నారు. నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారు, మీరు పనిచేసిన నేను పనిచేసిన మంత్రిగా, ఒకవేళ భూములు కొలవాలని చెప్పి ఏ ఏ రైతన్న ఒక కలెక్టర్ దరఖాస్తు ఇస్తే ఏడీ ల్యాండ్ సర్వే డిపార్ట్మెంట్ ఉంటుంది, నోటీసులు ఇస్తారు పక్క వాళ్ళకి అందరికీ. ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు నోటీసులు ఇస్తారు. నోటీసులు పూర్తిగా సర్వే అయిన తర్వాత చుట్టుపక్కల రైతులంతా కూడా ఉన్న తర్వాత పంచుల సమక్షంలో కొలిసి డిసైడ్ చేస్తారు. నేను అడుగుతా ఉన్నా మీకు, రాజ్యం మీ చేతిలో ఉండొచ్చు, అధికారులు మీరు చెప్పిందే రాసుకోవచ్చు, కలెక్టర్లు కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, చట్టాన్ని మర్చిపోయి మీరు బాస్ కాబట్టి మీరు ఏం చెప్తే అది రాసుకోవచ్చు. కానీ మీరు భూములు కొలసమని, అసైన్మెంట్ భూములు ఉన్నాయని ఒక నోటీస్ అయినా మాకు ఇచ్చే ప్రయత్నం చేసిండ్రా ముఖ్యమంత్రి గారు? అనేది న్యాయసమ్మతం అవుతుందా ముఖ్యమంత్రి గారు? మీరు అపారమైన అనుభవం ఉన్న వాళ్ళు, మీరు దీనికి భిన్నమైన పని జరగదు. అసైన్మెంట్ భూములు ఉన్నాయని తెలిస్తే దాని చాలా గొప్పది.
చట్టాన్ని గౌరవించడం తప్ప చట్టాన్ని వయలేట్ చేయడం కాదు. విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మీ మీకు కూడా కొడుకులు ఉంటారు, గ్రామంలో ఉన్నటువంటి మామూలు భూములు ఇంకొక యాభై వేలు మిగిలితే.
ఓ పది గుంటలో ఎకరమో ల్యాండ్ పోతే ఆ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు ఈ లేబర్ షెడ్లు లేబర్ షెడ్లు పక్క పంట వేసుకున్నాం. ఎందుకంటే కన్స్ట్రక్షన్ చేసి దాంట్లో వేసుకోం కాబట్టి పక్క పంటే ఉంటుంది కదా, టైట్గా ఉంటుంది కాబట్టి అట్లా వేసుకున్నాం. దానికి అరవై ఆరు ఎకరాల అసైన్డ్ భూమి కబ్జా పెట్టకుండానే ఇవాళ మీరు.